పేద ముస్లిం సామాజిక వర్గం యొక్క ఆర్థిక స్వావలంబన కోసం పనిచేస్తున్న కిద్మత్ బ్యాంక్ ని సోమవారం బ్రాడీపేటలో తన రెండో బ్రాంచ్ ని లాంఛనంగా ప్రారంభించింది. ఈ ప్రారంభోత్సవానికి A P minority affairs adviser board member S M Sharif, తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నసీర్ అహ్మద్లు ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ అనంతరం వారిరువురు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీ సామాజిక వర్గానికి అండగా ఉన్నప్పటికీ అవసరాల నిమిత్తం వడ్డీ లేని రుణాలు అందించాలనే సంకల్పంతో ఈ బ్యాంక్ ని నెలకొల్పడం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని వారు పేర్కొన్నారు. ఇలాంటి మంచి ఆలోచన చేసిన ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నట్లు చెప్పారు. ఈ ప్రారంభోత్సవంలో మహమ్మద్ కరీముద్దీన్, జనాబ్, షౌకత్, ఫహీం తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం. Khidmat Mutually Aided Cooperative Credit Society Limited పేరుతో గుంటూరు నగరంలో రెండో బ్రాంచ్ రెండో బ్రాంచ్ ఈరోజు కొత్తగా బ్రాడీపేటలో ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఎప్పుడూ లేనటువంటి విధంగా రాష్ట్రంలో వడ్డీ లేనటువంటి రుణాల్ని పేద, బడుగు, బలహీన వర్గాలకు, ముఖ్యంగా అణగారినటువంటి వర్గాలకు అందించాలనే ఒక మంచి ఆలోచనతో, దృక్పథంతో, సంకల్పంతో ఈ బ్యాంకును గుంటూరు నగరంలో కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల టర్నోవర్తో మూడు రాష్ట్రాల్లో నలభై ఒక్క బ్రాంచీలతో వడ్డీ లేనటువంటి రుణాల్ని సామాన్య ప్రజలకు అందించేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఖిద్మత్ బ్యాంక్ గత ఎనిమిది సంవత్సరాల నుంచి చేపడుతున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా
ఈరోజు చాలా సంతోషం. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా వడ్డీ రాహిత్యం, వడ్డీ లేకుండా రుణాలు అందించే విధానాన్ని ఖిద్మత్ బ్యాంక్ జమాయతుల్ జమాయత్ ఇస్లామీ హింద్ సంస్థ ద్వారా ఇది సుమారుగా మూడు రాష్ట్రాల్లో నలభై ఒక్క బ్రాంచులు పెట్టి వేలాది కోట్ల రూపాయలు మరి అవసరమైన వాళ్ళకి సహకారం అందిస్తున్నారు. ఈ బ్యాంకు ముందుగా ఎవరైతే ఆరు వందల రూపాయలు సభ్యత్వం ఇచ్చి చేరతారో వాళ్ళకి మరి వాళ్ళు ఎంతవరకు సేవింగ్ చేసుకుంటారో చూస్తారు. ఆ రకంగా సేవింగ్స్ని ప్రోత్సహిస్తూ పొదుపుని మనిషి దగ్గరికి వెళ్ళి ఆ ఖాతా దగ్గర ఖాతాదారుడి దగ్గరికి వెళ్ళి పొదుపు పొదుపును సేకరిస్తారు. ఎంతైతే పొదుపు చేస్తున్నారో దాన్ని దాన్ని.
రీసెంట్గా ఇంకా నాలుగు బ్రాంచెస్ కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. నలభై నాలుగు బ్రాంచీలతో ఇప్పుడు ముందుకు సాగుతుంది. దాదాపు లక్ష మంది నెట్వర్క్ కలిగినటువంటి వ్యవస్థగా ఇప్పుడు ముందుకు సాగుతుంది. రాబోయే రోజుల్లో ఒకటి వడ్డీ రహిత పొదుపు, అదేవిధంగా రుణాలు. రెండో ప్రోడక్ట్ ఏంటంటే ఎవరైతే ఎడ్యుకేషన్ పర్పస్ అదేవిధంగా ఇల్నెస్తో ఉన్నారో వాళ్ళకి కూడాను గోల్డ్ గోల్డ్ బేస్డ్ లోన్ కూడా ఒక ప్రోడక్ట్గా మనం లాంచ్ చేయడం జరిగింది. దీనివల్ల సాధారణ సామాన్యమైనటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి సహాయ దృక్పథంతో చేయాలనేటువంటి కాన్సెప్ట్. సో ఈ ఈ సందర్భంగా ఖిద్మత్ సేవలు అన్నీ కూడాను రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడాను.
రోజువారీ వడ్డీకి ఆశ్రయించే వాళ్ళు అంటే వాళ్ళ అవసరాన్ని బట్టి రోజువారీ వడ్డీ వాళ్ళని ఆశ్రయిస్తున్నారు.
అవును,
చేసే పనికి వచ్చే వేతనాలు కావచ్చు, రోజువారీ డైలీకి వచ్చే మనీ కావచ్చు, వాళ్ళకి ఇచ్చేస్తూ వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
ముందేంటంటే వడ్డీ దారిన వెళ్ళకూడదనేటువంటి ఇస్లాం సందేశం ఉంది. అది ఎవరైనా కానీ ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కానీ ముందు మనం ఏంటంటే వాళ్ళకి పొదుపుని అలవాటు చేయడం. రెండోది ఏంటంటే వాళ్ళ స్థాయి స్తోమతని బట్టి లక్ష రూపాయల వరకు కూడా మనం లోన్ ఇస్తున్నాం అనమాట. వాళ్ళ రికవరీ కూడాను డోర్ స్టెప్ మన క్యాష్ కలెక్టర్ వెళ్ళి కూడా తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి బ్యాంక్లెస్ వాళ్ళకి వన్ ఆఫ్ the బ్యాంక్గా మనం రావాలనుకుంటున్నాం సొసైటీలో.
ఓకే.